Welcome to super human life. దేవునితో సమస్తము సాధ్యమే అనే కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని వీక్షించండి, ఖచ్చితంగా గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను. పరిశుద్ధాత్మదేవ, ఈ కార్యక్రమం అనేక వేల మందికి ఆశీర్వాదకరంగా, మీ నామానికి మహిమకరంగా బలపరచమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం 5 రొట్టెలు 2 చిన్న చేపలు చాలు అనే అంశాన్ని ధ్యానించుకుందాం. మొదటగా నిత్య జీవం అంటే ఏంటి? జాగ్రత్తగా వినండి. మనం టైంలో ఉన్నాం. టైంలో ఉన్నామంటే మనిషి జీవితం 80-90 సంవత్సరాలు. మరి నిత్య జీవం అంటే టైం అవ్వదు. మీకు అర్థమైందా? ఈ లోకంలో ఉన్న మనం ఒక 80-90 సంవత్సరాలు అంటే టైంలో మనం ఉన్నాం. దేవుడు మనకిచ్చేది నిత్య జీవం. నిత్య జీవం అంటే టైం అవ్వదు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. టైంతో పాటు ఫర్ ఎగ్జాంపుల్ 2 చిన్న చేపలు 5 రొట్టెలు ఉన్నాయి. అవి ఎంతమంది తిన్నా అవవు. ఆశ్చర్యంగా ఉందా మీకు? ఈ విషయాన్ని లోతుగా తెలుసుకుందాం. ఈ వాక్యాన్ని జాగ్రత్తగా వినండి. మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనం. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. యేసు ప్రభువు మొట్టమొదటిగా పలికిన మాటలు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్తను నమ్మండి. ఏదెను వనంలో ఆదాము అవ్వ ఏమైతే కోల్పోయారో అవి ఇవ్వటానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. అవి ఇవ్వటం కోసం యేసు ప్రభు శిలువ మీద ప్రాణం పెట్టాడు. మన పాపాలు మన దోషాలు ఆయన భరించి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన అలా చేయటం వల్ల దేవుని రాజ్యము మనకి అందుబాటులోకి వచ్చింది. మీరు ఇంకా వాక్యంలో చూసినట్లయితే కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం, ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఎప్పుడైతే మనం దేవుణ్ణి అంగీకరించామో, మనం దేవుని మార్గంలో ఉన్నామో, దేవుడు చేసింది ఏంటంటే మనల్ని అంధకార సంబంధమైన అధికారం నుంచి విడుదల చేసి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశారు. ఇప్పుడు మనం యేసు ప్రభు యొక్క రాజ్య నివాసులం.
ఇంకా చూడండి, లూకా సువార్త 17వ అధ్యాయం 20-21 వచనాలు. దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయన అడిగినప్పుడు ఆయన, దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది గనుక ఇదిగో ఎక్కడనని అదిగో అక్కడనని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరమిచ్చెను. పరిసయ్యులు వచ్చి యేసు ప్రభువుని అడిగారు, దేవుని రాజ్యం ఎప్పుడు వస్తుంది? ఆయన చెప్పింది ఏంటంటే, దేవుని రాజ్యం మీ మధ్యలోనే ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, Kingdom of God is within you. దేవుని రాజ్యము మీలోనే ఉంది. యేసు ప్రభు ఈ లోకానికి దేవుని రాజ్యాన్ని తీసుకొచ్చారు. లిటరల్గా అంటే రెండో రాకల్లో యేసు ప్రభు వచ్చి భూమి మీద దేవుని రాజ్య స్థాపన చేస్తారు. ఈలోపు స్పిరిచువల్గా, ఆత్మీయంగా దేవుని రాజ్యం మన మధ్యలో ఉంది. మనము అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించబడి దేవుని రాజ్యంలో ఉన్నాం. యేసు ప్రభు యొక్క రాజ్యంలో ఉన్నాం. యేసు ప్రభు రాజ్యంలో ఉంటామంటే ఏదేను వనంలో ఆదాము అవ్వకి ఏవైతే అందుబాటులో ఉన్నాయో అవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఏదేను వనంలో ఆదాము అవ్వకు జీవవృక్ష ఫలం అందుబాటులో ఉంది. మనకు నిత్య జీవం దేవుడిచ్చాడు. అలాగే సమృద్ధి, శాపం లేదు, కొరత లేదు, ఇవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. మనం బైబిల్ని లోతుగా ధ్యానించినప్పుడు మన మధ్యలో దేవుని రాజ్యం పనిచేస్తుంది. మన మధ్యలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. మనం దేవుని చిత్తాన్ని భూమి మీద నెరవేరుస్తాం. వాటి గురించి మనం ఇంకా లోతుగా తెలుసుకుందాం. భూమి మీద ఒక సిస్టమ్ పనిచేస్తుంది. అదేంటంటే ఎర్త్ కర్స్ సిస్టమ్, శాపం. ఈ శాపం ఎలా వచ్చిందనుకుంటున్నారు? ఆది కాండము 3వ అధ్యాయం 17-18 వచనాలు. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ప్రయాసతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. ఎప్పుడైతే ఆదాము అవ్వ దేవుని మాట కాదని మంచి చెడు జ్ఞానమిచ్చే వృక్షఫలం తిన్నారో ఏమైందంటే దేవుడు చెప్తాడు, ఆదాము నిమిత్తము ఈ భూమి శపించబడింది. వాళ్ళు ఎంత కష్టపడినా ముళ్ళ తుప్పలు గచ్చపొదలను భూమి ఇస్తుంది. చెమటోర్చి వాళ్ళ జీవితం అంతా కష్టం చేస్తున్నారు కానీ ఉపయోగం లేకుండా పోయింది. శాపం పనిచేస్తుంది. ఆ శాపం ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతానే ఉంది. అంతకుముందు శాపం ఉందా వాళ్ళకి? శాపం లేదు. ఆదాము అవ్వ సమృద్ధిలో ఉన్నారు. వాళ్ళకి అసలు ఏ కొదువ లేదు, సంతోషంగా ఉన్నారు. దుఃఖము లేదు, బలహీనత లేదు, శాపము లేదు. వాళ్ళకి జీవవృక్ష ఫలం అందుబాటులో ఉంది. కానీ వాళ్ళు అపవాది మాట విన్న తర్వాత సమస్తాన్ని కోల్పోయారు. ఇప్పుడు కూడా చాలామంది క్రైస్తవులు దేవుని మాట వినకుండా అపవాది మాయలో ఉండి ఆ శాపంలో జీవిస్తున్నారు. అందుకే సమస్యలు, అందుకే భయంకరమైన పరిస్థితులు, అందుకే ఇబ్బందుల్లో ఉన్నారు.
దేవుడు ఆల్రెడీ దానికి పరిష్కారాన్ని మన మధ్యలో ఉంచాడు. దేవుని రాజ్యం మన మధ్యలో ఉంది. దేవుని రాజ్యము లోకానుసారంగా పనిచేయదు. లోకంలో ఉన్న సిస్టమ్ ఎలా పనిచేస్తుందో దేవుని రాజ్యం అలా పనిచేయదు. దేవుని రాజ్యము ఎలా పనిచేస్తుందో మనం తెలుసుకుంటే, దేవుని రాజ్యం మర్మాలు మనం తెలుసుకుంటే మన జీవితం మారిపోతుంది. మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. మనం భూమి మీద దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 32, 33 వచనాలు ఒకసారి చూడండి. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. శాపంలో ఉండి, సమస్యల్లో ఉండి, చెమటోడ్చిన సరిపోక ఈ భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఏమి త్రిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని అన్యులు విచారిస్తారు. మీరు విచారించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన మధ్యన దేవుని రాజ్యం ఉంది. యేసు ప్రభు దేవుని రాజ్యాన్ని తీసుకొచ్చాడు. మీరు వాటి గురించి చింతించొద్దు. చింతించడం వలన ఏంటి ప్రయోజనం? ఆకాశ పక్షులను చూడి అవి విత్తవు, కోయవు, కొట్టలో కూర్చుకొనవు, అయినా పరలోకపు తండ్రి వాటిని పోషించుతున్నారు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? మీరు ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట వెతకండి, మీకేం కావాలో నాకు తెలుసు, అవన్నీ మీకు అనుగ్రహించబడును. దాని అర్థం ఏంటంటే మీరు ఈ శాపంలో పని చేయొద్దు, లోక సిస్టంలో పని చేయొద్దు. ఇవన్నీ కావాలని చెప్పి దేవునికి తెలుసు. మీరేం చేయాలంటే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి. యేసు ప్రభువు దేవుని రాజ్యాన్ని భూమి మీదకు తీసుకొచ్చాడు. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. బైబిల్లో ఇంకో చోట ఒక వాక్యం ఎంత స్పష్టంగా రాయబడిందంటే, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఈ వాక్యం చాలామంది చదివుంటారు. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళకి పెద్దగా విశ్రాంతి దొరికినట్టు అనిపించదు. అయ్యో మేము దేవుని దగ్గరికి వచ్చాం, మాకు విశ్రాంతి ఏది అంటారు. అయితే ఆ వాక్యం తర్వాత ఇంకో విషయం ఉంది. నా యొద్దకు వచ్చి నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును. చేయాల్సింది అది. దేవుని కాడి ఎత్తుకోవటం అంటే మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఉన్నాం. దేవుని రాజ్యం ఎలా పనిచేస్తుందో మనం తెలుసుకోవాలి. లోకంలో ఉన్న సిస్టమ్ ఎలా పనిచేస్తుందో అందరికీ తెలుసు, ఆ విషయంలో అందరూ ఎక్స్పర్ట్సే. కానీ చాలామంది క్రైస్తవులు దేవుని రాజ్యం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి. మనమంట ఆయన కాడి ఎత్తుకుని, దేవుడి కాడి ఎత్తుకొని ఆయన యొద్ద నేర్చుకోవాలి. మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఉన్నాం, దైవజనులే కాదు, అందరూ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికే ఉన్నాం. మిగతా పనులు చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, ఇంకేం చేస్తున్నా మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి, దేవుని పనికి సపోర్ట్ చేయాలి. దైవజనులు కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికే ఉన్నారు. అందరూ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికే ఉన్నాం. నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. నా కాడి సులువు, నా భారము తేలిక.
లోకంలో ప్రయాస ఉంది, లోకంలో వేదన ఉంది, లోకంలో దుఃఖం ఉంది, లోకంలో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నిటికీ పరిష్కారం ఏంటంటే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి. ఆయన కాడి ఎత్తుకుని ఆయన యొద్ద నేర్చుకోవాలి. మీకు మరలా చెప్తున్నాను, దేవుని రాజ్యాన్ని యేసు ప్రభు తీసుకొచ్చాడు. దేవుని రాజ్యంలో ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. ఆ దేవుని రాజ్యం ఎలా పనిచేస్తుందో మనం తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు మనం ఆశీర్వదించబడి మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. మీరు చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయం 8 నుంచి 13 వచనాల వరకు నేను చదువుతాను. ఈ వాక్యం యొక్క టైటిల్ నేను ఆల్రెడీ చెప్పాను, 5 రొట్టెలు 2 చిన్న చేపలు చాలు. చాలామంది క్రైస్తవులు అనుకుంటారు, అమ్మో మేము చాలా సమస్యల్లో ఉన్నాం, ఆర్థికంగా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం, అప్పుల్లో ఉన్నాం, రకరకాల బలహీనతల్లో ఉన్నాం, రకరకాల సమస్యల్లో ఉన్నాం, రకరకాల ఇబ్బందుల్లో ఉన్నాం, మాకు సరిపోవట్లేదు, కొరత. దీని గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఒక్కసారి వినండి, నిత్య జీవం అంటే ఏంటి? Eternal life. భూమి మీద టైంలో మనం ఉన్నాం. టైంలో అంటే 89 సంవత్సరాలకి జీవితం అయిపోతుంది, అంతే కదా. నిత్య జీవం అంటే ఏంటి? టైం అవ్వదు. మీరు కరెక్ట్గా వినాలి నేను చెప్పే మాటలు. నిత్య జీవం అంటే ఇంకా టైం అవ్వదు, ఎప్పుడు అలాగే ఉంటుంది. దాంతోపాటు 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి కదా. ఆ 2 చిన్న చేపలు 5 రొట్టెలు 5,000 మంది తిన్న అవ్వయి. మీరు బైబిల్లో చూడండి, యేసు ప్రభుకు ఆ విషయం తెలుసు. మనం 3 డైమెన్షనల్ వరల్డ్ అంటాము, టైము, స్పేసు, మ్యాటరు. టైము మనం 80-90 సంవత్సరాలు మ్యాక్సిమం ఇక్కడ జీవించేది. నిత్య జీవం అంటే ఆ టైం అవ్వదు. ఆత్మీయ లోకంలో టైం అవ్వదు, నిత్యము అలాగే ఉంటాం. అలాగే ఈ భూమి మీద ఆహారం ఉందే, మ్యాటర్ అంటాం ఆహారం. 2 చిన్న చేపలు నలుగురు తింటే అయిపోతాయి, ఇద్దరు తింటే అయిపోతాయి. కానీ స్పిరిచువల్ వరల్డ్, ఆత్మీయ లోకంలో నిత్య జీవంలో 2 చిన్న చేపలు 5 రొట్టెలు ఎంతమంది తిన్నా అవ్వు, టైం అవ్వదు, కొరత లేదు, సమృద్ధి ఉంటుంది. మనిషి ఊహకు కూడా అందదు అది. అర్థం చేసుకోవడానికి మీ జ్ఞానం సరిపోదు. దేవుడు బయలుపరిస్తేనే ఈ విషయాలు తెలుస్తాయి. అసలు దేవుడు మన కోసం ఎంత గొప్ప జీవితాన్ని ఏర్పాటు చేశాడో తెలుసా? చూడండి, ఇక్కడ టైం అయిపోతుంది, మనిషి జీవితం అయిపోతుంది, మనీ అయిపోతుంది, ఆహారం అయిపోతుంది, కొరత. పరలోకం అంటే టైం అవ్వదు, కొరత ఉండదు, సమృద్ధి ఉంటుంది. ఎందుకంటే ఆహారం అయిపోదు. పరలోకంలో ఆహారం ఉంటుందా అని మీకు డౌట్ రావచ్చు. గొర్రె పిల్ల వివాహ మహోత్సవము, పెళ్లి విందు ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా? యేసు ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత అమ్మో భూతం అని చెప్పి శిష్యులు భయపడితే దేవుడు అంటాడు, నేను భూతాన్ని కాదు, మీరు తినేది ఏదైనా ఉంటే నాకేమన్నంటే వాళ్ళు చేప ఇచ్చినప్పుడు యేసు ప్రభు తింటాడు. పరలోకంలో ఆహారం ఉంటుంది, ఆత్మీయ లోకంలో అది అవ్వదు, కొరత ఉండదు, సమృద్ధి ఉంటుంది. అంత గొప్ప జీవితం ఉంది.
దేవుడు పరలోకం నుంచే వచ్చింది కదా. దేవుడు ఏం చేస్తాడో చూడండి. ఆ అద్భుతంలో ఉన్న మర్మం ఇది. ఆయన శిష్యుల్లో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రేయ ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా, యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పాను. ఆ చోట చాలా పచ్చిక ఉండెను గనక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుండిరి. యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను. వారు తృప్తిగా తిన్న తరువాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన 5 యవల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపిరి. 5,000 మంది పురుషులు ఉన్నారు, స్త్రీలు, పిల్లలు. ఎన్ని వేల మంది ఉన్నారు? ఉన్నది 5 రొట్టెలు 2 చిన్న చేపలు. ఈ శపించబడిన లోకంలో కొరత ఉంది. 5 రొట్టెలు 2 చిన్న చేపలు అయిపోతాయి, ఆహారం అయిపోతుంది, టైం అయిపోతుంది. ఆ విషయం మనందరికీ తెలుసు. నిత్యజీవం అంటే మనం నిత్యం జీవిస్తాం, ఆ విషయం అందరికీ తెలుసు. కానీ దాంట్లో ఎంత మర్మం ఉందో తెలుసుకుంటే, అసలు దేవుడు మన కోసం ఎంత గొప్ప జీవితాన్ని ఏర్పాటు చేశాడో తెలుసుకుంటే మన ఆశ్చర్యానికి అంతు కూడా ఉండదు. పరలోకంలో టైం అవ్వదు, నిత్యము అలాగే ఉంటాం కదా, అలాగే ఆహారం అయిపోదు. యేసు ప్రభు 5 రొట్టెలు 2 చిన్న చేపలు తీసుకుని ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఏం జరిగిందో తెలుసా? ఈ టైం కాకుండా, ఈ శపించబడిన ఈ లోకం పరిస్థితులు కాకుండా పరలోక రాజ్యం మన మధ్యలో ఉంది కదా. ఆ పరలోక రాజ్యం అంటే ఈ లోక రాజ్యం నుంచి ఆ పరిస్థితి పరలోక రాజ్యానికి మారింది. ఈ లోకంలో ఉన్న సిస్టమ్ కాకుండా పరలోక రాజ్యంలో ఏ సిస్టమ్ అయితే ఉందో ఆ సిస్టమ్ అక్కడ పనిచేసింది. ఈ లోకరాజ్యంలో కొరత అయిపోతుంది. అమ్మో ఎలా ఇంతమందికి ఆహారం ఎలా పెడతామన్నారు. దేవుడు పరలోక రాజ్యాన్ని మన మధ్యకు తీసుకొచ్చాడు. పరలోక రాజ్యంలో పరిస్థితులు వేరు, అక్కడ టైం వేరు, అక్కడ ఆహారం అవ్వదు. మన మధ్యలో దేవుడు ఆ పరలోక రాజ్యం ఎలా ఉంటుందో చూపించాడు. ఎప్పుడైతే యేసు ప్రభు ప్రార్థన చేశాడో, ఎప్పుడైతే ఈ లోక రాజ్యం ప్రకారం కాకుండా దేవుని రాజ్య ప్రకారం అక్కడ జరిగిందో, 5 రొట్టెలు 2 చిన్న చేపలు అవలేదు. 5,000 మంది తిన్నారు, స్త్రీలు తిన్నారు, పిల్లలు తిన్నారు, ఇంకా 12 గంపలు మిగిలిపోయినాయి. 5 రొట్టెలు 2 చిన్న చేపలు దేవుని చేతిలో పెట్టినప్పుడు అంత అద్భుతకరం జరిగింది. ఇప్పుడు క్రైస్తవులు చేసే పొరపాటు ఏంటంటే, ఈ లోకంలో ఉండి స్కేర్సిటీ మెంటాలిటీ, అమ్మో అయిపోతుంది, డబ్బులు అయిపోతాయి, ఆహారం అయిపోతుంది, నా పరిస్థితి ఏంటి, తర్వాత ఏమైపోద్దో, నా పిల్లల భవిష్యత్తు ఏంటి, డబ్బులు ఎలా వస్తాయి, అవి ఎలా వస్తాయి, ఇవి ఎలా వస్తాయి. వాళ్ళు ఈ లోక సిస్టంలో బాగా ఆరితేరిపోయారు.
లోక సిస్టంలో ఆరితేరిపోయి శపించబడిన సిస్టంలో పనిచేస్తున్నారు. ఎంత కష్టపడినా భూమి ముళ్ళ తుప్పలను గచ్చపదలను ఇస్తుంది. ఎంత కష్టపడినా సరిపోదు, అయిపోతూ ఉంటుంది. ఆ సిస్టంలో పనిచేసినంత వరకు, ఆ సిస్టంలో ఆరితేరినంత వరకు నీ సమస్యలకి పరిష్కారం ఉండదు. దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. ఆదాము అవ్వ ఏమైతే కోల్పోయారో అవన్నీ మన మధ్యలో ఉన్నాయి. దేవుని రాజ్యం మన మధ్యలో ఉంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్య దేవుడు ఉంటానని చెప్పాడు. ఈ దేవుని రాజ్యము, దేవుని సిస్టమ్ లోకానుసారంగా పనిచేయదు. నీకున్నవన్నీ వాడేసి నా దగ్గర అయిపోయి అంటే ఇక దానికి ఆన్సర్ లేదు. ముందు నువ్వు దేవుని చేతిలో పెడితే అదేమవుతుందో తెలుసా? నువ్వు వాడిన తర్వాత కూడా చాలా మిగిలి ఉంటాయి. దేవుని సిస్టంలో మనం పనిచేయటం నేర్చుకోవాలి. ప్రయాసపడి భారం మోసుకుని సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి. దేవుని కాడి ఎత్తుకుని దేవుని యొద్ద నేర్చుకోవాలి. అప్పుడు మనకి విశ్రాంతి వస్తుంది. భూమి మీద దేవుని పని మన ద్వారానే జరుగుతుంది. దేవుని సిస్టమ్ వేరేలా పనిచేస్తుంది. ఎప్పుడైతే నీ దగ్గర ఉన్న కొంచెం దేవుని చేతిలో పెడతావో, దేవుని చేతిలో పెట్టినప్పుడు నువ్వు ఏం చేసినా దేవుని ఆశీర్వాదం నీ జీవితంలోకి వస్తుంది. 5 రొట్టెలు 2 చిన్న చేపలు అవవు. 5 రొట్టెలు 2 చిన్న చేపల ద్వారా నువ్వు గొప్ప కార్యాలు చేస్తావు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు, ఆ కొంచెము చాలు, నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదం వస్తుంది. 5 రొట్టెలు 2 చిన్న చేపలు, ఆ కొంచెము చాలు, నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. 12 గంపలు మిగిలే ఉంటాయి. మనమేమో దేవుని యొద్ద నేర్చుకోకుండా, మనం దేవుని పని చేయకుండా, లేకపోతే దేవుని పనికి సపోర్ట్ చేయకుండా ఈ లోక సిస్టంలో ఆరితేరిపోయి అవన్నీ అవజేసేసి నాకేమీ లేవు అని చెప్పి మనం ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు ఆన్సర్ రావట్లేదు. దేవుని దగ్గర మనం నేర్చుకోవాలి. దేవుని పని మనమే చేయాలి కదా. మనం ఎప్పుడైతే మన దగ్గర ఉన్న కొంచెంలో నమ్మకంగా ఉంటావో, ఆ కొంచెంలో నువ్వు కొంత దేవుని చేతిలో పెడితే దేవుని ఆశీర్వాదం నీ జీవితంలోకి వస్తుంది. ఆ కొంచెం అవ్వదు, కొరత ఉండదు. మీరు చూడండి, లూకా సువార్త 5వ అధ్యాయము 4 నుంచి 7 వచనాలు. ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేయతమని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని చెప్పి వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి 2 దొనలు మునిగినట్లు నింపిరి. ఇక్కడ చూడండి, వల వేయమని చెప్పి యేసు ప్రభు అంటే రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ ఉపయోగం లేదు.
వీళ్ళు చిన్నప్పటి నుంచి చేపలు పట్టేవాళ్ళు, వాళ్ళు ఎక్స్పర్ట్స్. రాత్రంతా ప్రయాసపడిన ఉపయోగం లేదు. ఈ లోక సిస్టంలో ఎంత ఎక్స్పర్ట్ అయినా ఉపయోగం ఉండలేదు. పేతురు తన దోనెను దేవుని పనికి ఉపయోగించినప్పుడు అప్పుడేమైందో తెలుసా? ఈ లోక రాజ్యం నుంచి పరలోక రాజ్యంలోకి మారింది సిస్టమ్. అప్పుడు వల వేసినప్పుడు వల పిగిలిపోయన్ని చేపలు పడినాయి. ఎందుకంటే పరలోక రాజ్యంలో సమృద్ధి ఉంటుంది, కొరత ఉండదు. మనం దేవుని కాడి ఎత్తుకున్నప్పుడు, దేవుని దగ్గర నేర్చుకున్నప్పుడు, దేవుని రాజ్యం ఎలా పనిచేస్తుందో మనం నేర్చుకుంటే అసలు కొరత అనేది ఉండదు. మన మధ్యలో దేవుని రాజ్యం ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, the kingdom of God is within you. దేవుని రాజ్యము నీలో ఉంది. దేవుని రాజ్యము ఎలా పనిచేస్తుందో నేర్చుకోవాలి. ప్రయాస బాధతో ఉన్న మనం దేవుని రాజ్యం ఎలా పనిచేస్తుందో నేర్చుకుంటే సమృద్ధిలో ఉంటాం. అది మనం నేర్చుకోవాలి. చాలామంది అజ్ఞానంలో ఈ విషయాలు తెలుసుకోకుండా, నేర్చుకోకుండా సమస్యల్లోనే జీవిస్తున్నారు. లోక సిస్టంలో ఆరిపోయారు. అంత అయిపోతుంది అయిపోతుంది అంటున్నారు. ఈ లోకంలో అంతా అయిపోద్ది, టైం అయిపోద్ది, ఆహారం అయిపోతుంది, మనీ అయిపోతుంది, అన్నీ అయిపోతాయి. కానీ నిత్య జీవం, పరలోకం అంటే ఏంటో తెలుసా? టైం అవ్వదు, ఆహారం అవ్వదు, కొరత ఉండదు. ఆ నిత్య జీవం మన మధ్యలో పనిచేస్తుంది. దేవుని రాజ్యం మన మధ్యలో పనిచేస్తుంది. యేసు ప్రభు చేసి చూపించాడు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి ఆహారం పెట్టిన తర్వాత అవలేదు, అవి అవవు. 12 గంపలు మిగిలినాయి. రాత్రంతా ప్రయాసపడినా వాళ్ళకి ఏం దొరకలా. ఎప్పుడైతే వాళ్ళు దేవుని కాడిని ఎత్తుకున్నారో, దేవుని పనికి ఉపయోగించారో, సమృద్ధి వచ్చేసింది. ఈ లోకంలో దేవుని పని చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఆ విషయం దేవునికి తెలుసు. ఎప్పుడైతే నీ దగ్గర ఉన్న కొంచెంలో దేవుని కాడి ఎత్తుకోవడానికి ఇష్టపడతావో, దేవుని దగ్గర నేర్చుకుంటావో, దేవుని సిస్టము లోక సిస్టానికి వేరుగా ఉంది, నువ్వు ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకుతావో, ఆ విషయాలు తెలుసుకుని నువ్వు నమ్ముతావో, నువ్వు నమ్మి దేవుడు చెప్పింది చేసినప్పుడు నీ దగ్గర ఉన్న ఆ కొంచెం అయిపోదు, ఆ తొట్టిలో పిండి అయిపోదు, బుడ్డిలో నూనె అయిపోదు. ఎందుకంటే పరలోకంలో ఆ పిండి ఒకరిద్దరు తింటే అయిపోదు, అది వస్తానే ఉంటుంది, అవదది. దేవుని రాజ్యం మన మధ్యలో పనిచేస్తుంది. అంత గొప్ప మర్మం మనం బైబిల్లో చదివి నేర్చుకోవాలి. ఆ బాధ్యత మనది. మనం ఎప్పుడైతే ఆ లోతైన విషయాలు నేర్చుకుంటామో మన జీవితంలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 6, 8, 10 3 వచనాలు నేను చదువుతాను చూడండి. 6వ వచనం, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయను, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయనని ఈ విషయమే చెప్పవచ్చును. కొంచెముగా విత్తువాడు కొంచెముగానే పంట కోస్తాడు, ఎక్కువగా విత్తువాడు ఎక్కువగా పంట కోస్తాడు. ఆ విషయం మనకు తెలుసు. 8వ వచనం, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. ఎప్పుడైతే దేవుని కాడి మీ మీద ఎత్తుకున్నారో, దేవుని యొద్ద నేర్చుకున్నారో, దేవుని సిస్టమ్ ఎలా పనిచేస్తుందో తెలుసుకున్నారో, మీరు దేవుని కాడి మీ మీద ఎత్తుకున్నప్పుడు మీరు చేసే పనిలో, మీరు చేసే బిజినెస్లో, మీరు చేసే ఉద్యోగంలో దేవుని పార్ట్నర్గా చేస్తారో, దేవుడంట సమస్త విధమైన కృపను విస్తరింపచేస్తారంట. కృప, గ్రేస్ అంటారు, డివైన్ ఎంపవర్మెంట్. దేవుని యొక్క జ్ఞానం మనలో పనిచేస్తుంది. దేవుడు మనకి త్రోవలు సరళం చేస్తాడు. దేవుని శక్తి చేత మనం నింపబడతాము. ఎందుకంటే పరలోకం మన మధ్యలో పనిచేస్తుంది. ఇంకా కొరత ఉండదు, సమృద్ధి ఉంటుంది. ఆ సమృద్ధితో ఇంకా ఎక్కువగా మనం దేవుని పని చేస్తూ ఉంటాం. మనం ఆశీర్వదించబడి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. అందుకోసం దేవుని రాజ్యం మన మధ్యలో పనిచేస్తుంది. దేవుని రాజ్యం మన ద్వారా పనిచేయాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. అంత గొప్ప మర్మం బైబిల్లో ఉంది. 10వ వచనం చూడండి. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారము దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయంలో పూర్ణౌదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. విత్తువానికి విత్తనము, తినుటకు ఆహారము దయచేయు దేవుడు. నువ్వు విత్తుదామనుకుంటే, నువ్వు దేవుని పనికి ఇద్దామనుకుంటే, నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఆ విత్తనం దేవుడు నీకు వచ్చేలా చేస్తాడు. తినటానికి ఆహారం ఇస్తాడు. నీ కుటుంబానికి కావాల్సిన ఆహారం ఇచ్చేది దేవుడు. విత్తువానికి విత్తనము, తినుటకు ఆహారం ఇచ్చేది దేవుడు. నువ్వు దేవుని మాట వింటే చాలు. దేవా, నేను అనేకమైన విషయాలు తెలుసుకున్నాను, నేను నిన్ను నమ్ముతున్నాను. ఈ లోకంలో అంతా మోసం ఉంది, ఈ లోకంలో అంతా అన్యాయం ఉంది. నమ్మదగిన వ్యక్తి మీరే. ఎందుకంటే మీరు నా కోసం ప్రాణం పెట్టారు. దేవుడు అబద్ధం ఆడటానికి ఆయన నరుడు కాదు, ఇచ్చిన మాట వెనక్కి తీసుకోవడానికి ఆయన నరపుత్రుడు కాదు. నమ్మదగిన వాడు దేవుడు మాత్రమే. ముందు మనం దేవుణ్ణి నమ్మాలి, దేవుడు చెప్పింది నమ్మాలి. చాలామంది విశ్వాసులు దేవుణ్ణి నమ్మరు, దేవుడు చెప్పింది నమ్మరు. ప్రార్థన చేయమంటే చేస్తారు, కానీ దేవుని పనికి మనం ఇవ్వాలి, దేవుని కాడి మనం ఎత్తుకోవాలి, దేవుని దగ్గర నేర్చుకోవాలి. దేవుని రాజ్యం మన మధ్యలో పనిచేస్తుంది, మన ద్వారానే దేవుని కార్యాలు జరుగుతాయి. ఆ విషయాల్లో నమ్మరు. అప్పుడు ఏంటంటే లోకం సిస్టంలోకి వెళ్ళిపోతారు. అమ్మో అయిపోతాయి, అమ్మో కొరత వచ్చేస్తుంది, అమ్మో నా పరిస్థితి ఏంటి. లోకంలో శాపం ఉంది. ఆ శాపం ఎందుకు వచ్చిందో కూడా చెప్పాను. ఆదాము అవ్వ దేవుని మాట కాదన్నప్పుడు శాపం వచ్చింది. మనం కూడా దేవుని మాట కాదని లోకానుసారంగా పనిచేస్తున్నారు కాబట్టి ఆ శాపము, కొరత అన్నీ అయిపోతున్నాయి, అన్ని సమస్యలు, అన్ని ఇబ్బందులే. దేవుని నమ్మాలి. దేవుడు మనల్ని ఎంతగా నమ్మారో చూడండి. మనం ఇంకా పాపులమై ఉండగానే యేసు ప్రభు మన కోసం ప్రాణమే పెట్టేశాడు. అంతగా దేవుడు మనల్ని నమ్మితే మనం ఈ లోక ధనం విషయంలో దేవుణ్ణి నమ్మలేమా? దేవుడు చెప్పింది మనం నమ్మలేమా? దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. ఒకసారి ఆ సిలువను గురించి ఆలోచించండి. దాన్ని చూశారు ఎప్పుడన్నా మీరు? Passion of the Christ. ఆయన మన కోసం ఎంత వెల చెల్లించాడు. సమస్త సృష్టిని సృష్టించిన దేవుడు నేల మట్టుకు తగ్గించుకున్నాడు, ఆఖరి రక్త బిందువు వరకు చిందించాడు, అవమానాన్ని సహించాడు. ఎందుకంటే మనల్ని రక్షించడం కోసం. ఏదేని వనంలో ఆదాము అవ్వ ఏమైతే కోల్పోయారో అవన్నీ తిరిగి ఇవ్వటం కోసం. ఎందుకు పదే పదే ఆ మాట చెప్తానంటే, ఏదేని వనంలో ఆదాము అవ్వ నిత్య జీవం కోల్పోయారు.
అక్కడితో అయిపోలా. దేవుడిచ్చే సమృద్ధిని కోల్పోయారు, ఆరోగ్యాన్ని కోల్పోయారు. మరణం అంటే ఏంటో తెలుసా? టైం లిమిట్లో ఉన్నాం, కొంత టైం తర్వాత అయిపోతుంది జీవితం. బలహీనత వస్తుంది, అది మరణానికి గుర్తు. కొరత మరణానికి గుర్తు. కొరత అనేది మరణానికి గుర్తు. అయిపోవటం అనేది మరణానికి గుర్తు. నిత్యజీవం అంటే టైం అవ్వదు. నిత్యజీవం అంటే ఆరోగ్యం, దైవిక స్వస్థత ఉంటుంది. నిత్య జీవం అంటే సమృద్ధి ఉంటుంది. పరలోకంలో టైం అవ్వదు. అలాగే 5 రొట్టెలు 2 చిన్న చేపలు నలుగురు ఐదు తింటే అయిపోవు. వేల మంది తిన్నా 12 గంపలు మిగిలే ఉంటాయి. ఆ పరలోక రాజ్యాన్ని దేవుడు మన మధ్యకు తీసుకొచ్చాడు. దేవుని రాజ్యం మన మధ్యలో పనిచేస్తుంది. అది దేవుడు చెప్పిన సిస్టంలో పనిచేస్తుంది. దేవుని కాడి మనం ఎత్తుకుని ఆయన వద్ద నేర్చుకోవాలి. మనం ఆయన మాట నమ్మాలి. చాలామంది క్రైస్తవులు దేవుని మాట నమ్మట్లా. భూమి మీద ఉన్న క్రైస్తవులు దేవుని మాట నమ్మితే, దేవుడు నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన నా కోసం ప్రాణమే పెట్టాడు, నేను ఆయన చెప్పింది నమ్మట్లేదు అన్న విషయం తెలుసుకుంటే, ఏం నమ్మట్లేదంటే మనం దేవుడి కాడి ఎత్తుకుని దేవుని యొద్ద నేర్చుకోవాలి. మనం కదా దేవుని రాజ్యానికి సపోర్ట్ చేసేది. మనం కదా దేవుడు ఇవ్వమన్నది ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు ఈ లోకంలో అనేక మంది బంధకాల్లో, సమస్యల్లో, ఇబ్బందుల్లో, గందరగోళమైన పరిస్థితుల్లో ఉన్నారు. దేవుని రాజ్యం మన మధ్యలో పనిచేస్తుంది. పాడైపోయిన దాన్ని మనం ఏదైనా మనంలా మారుస్తాం. మనం అలా మార్చాలని చెప్పి దేవుడు ఆశిస్తున్నాడు. మనం ఈ లోక ధనం విషయంలో నమ్మకంగా లేకపోతే సత్యమైన ధనం మీకు ఎవరిస్తారని చెప్పి బైబిల్లో రాయబడి ఉంది. మనం నమ్మటం చాలా ప్రాముఖ్యం. ఇక్కడ దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడే, మనం నమ్మలేమా? చాలామంది నమ్మట్లా. నమ్ముతున్నాను అని చెప్పి అనుకుంటారు. క్రియలు లేని విశ్వాసం మృతము. ఆ విశ్వాసం వారిని రక్షించలేదు. ఆ విశ్వాసం వాళ్ళ బంధకాల నుంచి విడిపించలేదు. ఆ విశ్వాసం వారి జీవితంలో అద్భుత కార్యాలు చేయలేదు. దేవుని రాజ్యము దేవుడు చెప్పినట్లే పనిచేస్తుంది. మనం పూర్తిగా దేవుని మీద ఆధారపడితే నీకున్న కొంచెం అవదు. 5 రొట్టెలు 2 చిన్న చేపలతో నువ్వు సమృద్ధిలో ఉండగలవు. దేవుడు తన కృప, గ్రేస్ అంటారు, డివైన్ ఎంపవర్మెంట్. దేవుడు నీకు మార్గాలు తెరువ చేస్తాడు. దేవుడు ఆజ్ఞాపిస్తాడనమాట ఆశీర్వాదం నీ జీవితంలోకి వచ్చేలాగా. ఎందుకంటే నువ్వు దేవుని కాడి ఎత్తుకున్నావు, నువ్వు దేవుని మాటకు విలువ ఇచ్చావు, నువ్వు దేవుడు చెప్పింది చేస్తున్నావు, నువ్వు దేవుని పనికి ఇస్తున్నావు, నువ్వు దేవుడు చెప్పిందంతా నమ్మావు. అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట నమ్మలా, మొత్తం నమ్మావు నువ్వు. నువ్వు పూర్తిగా నమ్మావంటే ఖచ్చితంగా నీ జీవితం మారిపోద్ది. దేవుని రాజ్యం నీ జీవితంలో పనిచేస్తుంది. అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. దేవుణ్ణి తెలుసుకున్న మనం ఇంకా కొరత అని చెప్పడానికి ఉండదు. నేను అలాగే స్టార్ట్ చేశాను. నేను ఒక చిన్న సంఘానికి కాపరిగా ఉండి ఇప్పుడు కూడా మా సంఘస్థులు ఆశ్చర్యపోతున్నారు, మా బంధువులు ఆశ్చర్యపోతున్నారు. చిన్న సంఘానికి కాపరిగా ఉండి ఏమీ లేకుండా 5 రొట్టెలు 2 చిన్న చేపలు నా దగ్గర ఉన్నది. నేను TV ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. అద్భుతమైన కార్యాలు జరుగుతున్నాయి. ఎందుకంటే 5 రొట్టెలు 2 చిన్న చేపలు అయిపోవు. అనేక మంది జీవితాలు మారుతాయి. అనేక మంది, అనేక వేల మంది దేవుని యొక్క మర్మాలు తెలుసుకుంటున్నారు. ఇంకా శక్తివంతంగా దేవుని పరిచర్య జరుగుతుంది. ఎప్పుడైతే కొంచెంలో నమ్మకంగా ఉన్నావో దేవుడు ఇంకా ఎక్కువ ఆశీర్వాదం ఇస్తాడు. ప్రతి ఒక్కరికి అంతే. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుని ఆశీర్వాదం వస్తుంది. నువ్వు ఇంకా నమ్మకంగా ఉంటే దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు.
5 రొట్టెలు 2 చిన్న చేపలు చాలు. నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేర్చవచ్చు. దేవుని రాజ్యం మన మధ్యలో పనిచేస్తుంది. దేవుడు ప్రేరేపించినట్లయితే ఈ పరిచర్యకు ఆర్థికంగా సహకరించండి. స్క్రీన్పై QR code ఉంటుంది. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. విశ్వాసంతో ఏకీభవించండి. మా పరిశుద్ధుడా, విశ్వాసంతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు ఏదైనా కొరతలో బలహీనతతో ఉన్నట్లయితే దేవా అనేకమైన మర్మాలు తెలుసుకోవాలి. ఎప్పుడైతే మీ మాట వింటారో, మీ మాటకు విలువిస్తారో వారి మధ్య అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. ఎందుకంటే దేవుని రాజ్యం మా మధ్యలోనే ఉంది. అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. సమృద్ధిలోకి వస్తారు, ఆశీర్వాదంలోకి వస్తారు. దేవా వారిని స్వస్థపరచండి. మీ యందు విశ్వాసంతో ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి నన్ను మీ స్వస్థత దయచేయండి, మీ ఆశీర్వాదము దయచేయండి. మీ మర్మాలు తెలుసుకొని వాళ్ళు ఆశీర్వదించబడి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. అలాగున దీవించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.